నిండా ముంచిన జగనన్న ఇళ్ల స్థలాలు కాదు చెరువులు. సో మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎక్కడో కొండల వరకు తీసుకుపోయి ఆ కొండలను చదును చేసేసి అక్కడైతే ఇచ్చారన్నమాట ఇల్లులు. అక్కడ ఇవ్వడంతో ఎక్కడో ఊళ్ళో ఉండేవారు కొండల్లో పోయి కొండల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. గుత్తేదారు కట్టించి గూళ్ళే కట్టారన్నమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి చాలామంది నిర్మించుకోలేని పక్షంలో ఒక సెంటు పట్టణాల్లో ఒక సెంటు ఇచ్చిన వారికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఏరియాలో ఇక్కడ కాంట్రాక్టర్లకు అయితే ఇచ్చిందనమాట. వారు ఏం చేస్తున్నారంటే ఇచ్చే డబ్బులు తక్కువ కాబట్టి వారు తూతూ మంత్రంగా అగ్గిపెట్టలాగా అయితే నిర్మిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇళ్ళకి సంబంధించి మార్కింగ్లు అయితే చేసి గతంలో అయితే ఇచ్చారన్నమాట. వాటికి సంబంధించి వారు ఇల్లు స్థలం చూసి మురిసిపోవడం తప్ప ఏది అయితే లేదు. ముఖ్యంగా ఎందుకంటే ఆ కొండల్లోకి వెళ్ళి ఇల్లు నిర్మాణం చేయాలన్నా కూడా వెనకాలైతే భయపడుతూ ఉన్నారన్నమాట. ఇన్ కేసు ప్రభుత్వం కాంట్రాక్టులు ఇచ్చి కట్టించినా కూడా అక్కడికి వెళ్ళి ఉండడానికి అయితే ఉండలేని పరిస్థితి అయితే వచ్చింది. సో ఇలాంటప్పుడు ఏం ఉపయోగం, ఏ ఊరికి ఆ ఊర్లోనే ఊరిని ఆనుకొని ఇవ్వాలి తప్ప ఎందుకు అని చెప్పేసి వీరైతే ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.